హాయ్ అండి, క్యారెట్ సాబ్దాన్ అటుకులు పాయసం అండి. బెల్లం వేసి చేసుకుందాము, చాలా బాగుంటుంది. షుగర్ అయినా బెల్లం అయినా మీ ఇష్టమే. మా ఇంట్లో షుగర్ అయినా బెల్లం అయినా స్వీట్గా ఉంటే చాలు తినేస్తారు. నేనైతే బెల్లంతో చేస్తున్నాను. ఇంతకు ముందే పాస్తా పాయసం చేశాను, అది షుగర్ వేసాను అనమాట. కొద్దిగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకొని కాజు బాదం వేయించి సైడ్కి తీసుకోవాలి. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవాలనుకుంటే కిస్మిస్ కానీ వేసుకోవచ్చు. నేను ఇలా వేయించి సైడ్కి పెట్టుకొని ఆ గిన్నెలో కొంచెము అటుకులు వేసుకొని అటుకుల్లో ఏదైనా పొడిలాగా ఉండకుండా జల్లించుకోండి. పిండి గట్టు ఉంటే కిందకి వెళ్ళిపోయేటట్టు అలా వేయించి అవి కూడా సైడ్కి తీసుకొని ఇంకాస్త నెయ్యి వేసుకొని క్యారెట్ వేపుకోవాలి. క్యారెట్ తురుముకోండి, చాలా బాగుంటుంది. కాసేపు వేపుకొని దీంట్లోనే సాబ్దాను రెండు గంటల పాటు నానబెట్టుకున్నవి సాబ్దాన్ వేసుకున్నాను. ఓ పెద్ద కప్పుతో రెండు కప్పులు వాటర్ పోసుకున్నాను. కొద్దిగా సాల్టు, ఫుల్గా మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనకి సాబ్దాను ఉడికితే అడుగుకి వెళ్ళిపోతాయి. చూసారు కదా, ఉడకకపోతే పైన తేలుతూ ఉంటాయి. మనం వేయించి సైడ్కి పెట్టుకున్న అటుకులన్నీ కూడా వేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని కాసేపు అటుకులు ఉడికిన తర్వాత బెల్లం అనేది వేసుకోండి. మీకు షుగర్ ఇష్టం ఉంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. బెల్లం కరిగే వరకు బాగా కలుపుకోవాలి. నేను బెల్లం గానుగు నుంచి తీసుకొచ్చాను కాబట్టి అట్లా లూజ్గా ఉంది. బాగా కలిపేసుకొని మనకి ఉడికింది, ఇక దగ్గర పడిపోయింది అనుకునేటప్పుడు మంచి కమ్మటి సువాసన అయితే వస్తుందండి బెల్లంతో ఏది చేసినా సరే. యాలకులు పొడి వేసుకున్నాను. దగ్గర పడాక కిందకు దించేసి ఒక గ్లాసు ఫ్రిడ్జ్లోని చల్లటి పాలు వేసుకున్నాను. ఎందుకంటే మనకి బెల్లం వేసిన దాంట్లో స్టవ్ మీద ఉన్నప్పుడే పాలు వేసినట్లయితే మనకి పగిలిపోతుంది. అందుకని కిందకు దించిన తర్వాత మరిగించి చల్లగా చేసుకున్న ఫ్రిడ్జ్లో పాలు వేసుకున్నాను. చల్లగా ఉంటే మనకి పాలు అవి పాయసం అనేది ఇరగకుండా చక్కగా ఉంటుంది. మనకి డ్రై ఫ్రూట్స్ వేపి ఉంచుకున్నాం కదా, అవి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, చిక్కబడ్డది. మనం క్యారెట్ కానీ సాబ్దాన్ కానీ దేంట్లో వేసినా సరే టేస్ట్ బాగుంటుంది. సాబ్దాని ఎండలకి సలవ చేస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. చాలా చక్కగా క్యారెట్ ఎక్కువగా తీసుకోండి, కళ్ళుకు కూడా మంచిది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. హాయ్ అండి, పాస్తా సాబ్దాన్ క్యారెట్ పాయసం అండి. చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. కుక్కర్లో నానబెట్టుకున్న రెండు గంటలు నానబెట్టుకున్న సాబ్దాన్ వేసుకొని పాస్తా కొంచెం కడిగేసుకొని వేసుకోండి. క్యారెట్ ఒక కప్పుడు, మూడింటికి కూడా ఏ కప్పుతో అయితే మనము క్యారెట్ పాస్తా సాబ్దాన్ వేసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటికి వాటర్ వేసుకొని ఓ చిటికెడు సాల్ట్ వేసి ఓ రెండు విజిల్లు వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలి. మన కింద దించిన తర్వాత చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే చూశారు కదా, మనకి సాబ్దాన్ రెండు గంటలు నానబెట్టిన వల్ల మనకి వాటర్ బుడకల్లాగా అనిపిస్తాయి. సేమ్ వాటర్లాగా ఉడికిపోయి బాగా ఉడికిపోతే ఇలా ఉంటుంది, లేదంటే వైట్ వైట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు మూత పెట్టినట్లయితే ఆటంతలు అవే నానిపోయి మంచిగా అయిపోతుందండి మనం ఉడికించినట్టు. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మీరు ఎంత స్వీట్ తింటే అంత షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. నేనైతే షుగర్ వేసాను. బాగా కలుపుతూ ఉడికించుకోవాలి కాసేపు. ఒక గ్లాస్ వరకు మిల్క్ వేస్తున్నాను. చాలా బాగుంటుంది. మీకు మిల్క్ వద్దనుకున్నప్పుడు స్కిప్ చేసేవచ్చు. మనకి సాబ్దాన్ వేసిన వల్ల ఎంత పలుచగా ఉన్నాయి జర చల్లగా అయినాక చిక్కబడిపోతుంది. పాస్తా కూడా మెత్తగా ఉడికిపోయింది. యాలకులు కూడా వేసుకున్నాను. చూసారు కదా, చాలా చక్కగా ఉడికిపోయింది. కింద దించేసుకొని కొద్దిగా పోపు గరిటలో మనం నెయ్యి వేసుకొని కాజు బాదం కిస్మిస్ మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. నేనైతే కాజు బాదం మాత్రమే వేసుకుంటున్నాను. మనకి పెద్దగా ఉడికించవలసిన పని ఉండదండి, ఎందుకంటే కుక్కర్లో రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికిపోయింది కాబట్టి సాఫ్ట్గా మెత్తగా ఉంది కాబట్టి కాస్త షుగర్ కానీ బెల్లం కానీ కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది మనకి. చూసారు కదా, పోపు గరిటలో కొద్దిగా నెయ్యి వేసుకొని కాజు బాదం వేపుకొని ఆ పాయసంలో వేసుకుంటే కమ్మటి సువాసన అండి, చాలా చాలా బాగుంది. ఏదైనా స్వీట్స్ చేస్తే పెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే అంత స్వీట్లు వాసనతో రుమ్మేస్తుంది రూములన్నీ కూడా. మనకి చాలా టేస్ట్గా స్వీట్ ఇష్టపడే వాళ్ళు మా ఇంట్లో చాలా ఎక్కువగానే ఉన్నారు. చాలా ఇష్టం అండి మా ఇంట్లో స్వీట్ అయితే, బెల్లమైన షుగర్ అయినా. అసలు స్వీట్ ఉండే రోజు ఇంకా ఏది తినబుద్ధి కాదు వాళ్ళకి, స్వీటే తింటారు, అంత ఇష్టం. చూసారు కదా, చాలా చక్కగా కాస్త చల్లగైన ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. టేస్ట్ అయితే ఇంక చెప్పనవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంది. పిల్లలైతే ఎక్కువ ఇష్టం. హాయ్ అండి, నెయ్యి ఇంట్లోనే ఈజీగా తీసుకోవచ్చండి. మనము పాల మిగడ మనము బర్రెల దగ్గర నుంచి తెచ్చుకున్న పాలు ఎక్కువ మిగడ అనేది వస్తుంది. అది వారం రోజుల నుంచి మనం స్టోర్ చేసుకోవడం, డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం మనకి అలవాటు కాబట్టి పెట్టేసుకుని సింపుల్గా ఈజీగా తీసుకోవాలంటే ఆ మీగడని మళ్ళీ మిక్సీలో వేసి అదంతా పెద్ద పని అండి. అలా ఏం అవసరం లేదు. డైరెక్ట్గా స్టవ్ మీద కళాయి పెట్టి ఇలా మీగడంతా కూడా వేసి మనకి గరిట అనేది ఇలాంటిది తీసుకోండి. ఇలా గీకుతూ మంచిగా దగ్గరుండి హైలో పెట్టి స్టవ్ మనం మరిగించిస్తే ఒక ఇరవై నిమిషాల్లో మనకి నెయ్యి అనేది రెడీ అయిపోద్ది. స్టవ్ అనేది హైలో పెట్టుకోవాలి. సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టినట్లయితే ఆ నెయ్యి రావటానికి గంటల కొద్ది టైం అనేది మనకి వేస్ట్ అవుద్ది. హైలో పెట్టేసి కలుపుతూ ఇలా వేపుకుంటే మనకి నెయ్యి అంతా కూడా పైకి వచ్చేసి ఆ గోదావరి అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. అది కూడా మనకి నెయ్యి సువాసన బాగా రావాలంటే తమలపాకులు కానీ, కొద్దిగా కరివేపాకు కానీ, రెండు లవంగాలు కానీ, లేదంటే యాలుక్కాయ కానీ వేసుకోండి, మంచి సువాసన వస్తుంది. మనకి ఆ కింద గోదావరి కూడా పడేయవలసిన అవసరం లేదండి ఇది. ఎందుకంటే దాంట్లో షుగర్ కానీ, మీకు షుగర్ ఇష్టం ఉంటే షుగరు, లేదంటే బెల్లం ఇష్టం ఉంటే బెల్లం వేసుకొని తినండి. సేమ్ మనకి బయట నుంచి తెచ్చిన స్వీట్ కలాకండ్లాగా అనిపిస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ కూడా కొద్దిగా బెల్లం వేసుకొని తింటాను, చాలా బాగుంటుందండి. ఇవైతే బర్రె పాలు అండి. మాకు ఇక్కడ బర్రెలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు అయితే నేను ఆవు పాలే తెచ్చుకునేదాన్ని. ఇక్కడ ఆవు పాలు దొరకట్లేదు. ఆవు పాలు ఆరోగ్యానికి చాలా మంచిది. బర్రె పాలు కొంచెం వాతం అంటారండి. ఎవరు కూడా మా దగ్గర తాకపోతుండే. ఇక టీలు అలవాటు అయినారు కాబట్టి తీసుకోక తప్పట్లేదు. ప్యాకెట్ పాలు కంటే కూడా ఇలా బర్రె పాలైనా ఆవు పాలైనా చాలా మంచిదండి. ప్యాకెట్ పాలు ఎవరు కూడా తెచ్చుకోవద్దు, మంచిగా రావట్లేదు. అన్నీ కూడా కల్తీనే ఉన్నాయి పాలు బయట. ఎవరైనా మీ దగ్గరలో ఆవులు కానీ బర్రెలు కానీ ఉంటే ఇలా ట్రై చేయండి. ఈ గోదావరి అంతా కూడా పడేయకుండా నేనైతే బెల్లం వేస్తున్నాను. బ్రౌన్ కలర్లో అయ్యిందండి. ఇంకా కొంచెం మాడితే మాత్రం పడేయవలసి ఉంటుంది, మాడకూడదు. బ్రౌన్ కలర్ అయ్యాక మనకి నెయ్యి అంతా సపరేట్గా వడగట్టుకొని దీంట్లో కొంచెం బెల్లం వేసుకొని బాగా కలిపినట్లయితే కలిసిపోయి మనకి స్వీటు కలాకండ్ స్వీట్లా తయారవుతుంది. మనం ఎంత నెయ్యి మరిగించుకున్నా కళాయికి అడుగు అనేది అంటలేదు చూసారా, దగ్గర ఉండి అలాంటి గరిటతోని కలుపుతూ మనము నెయ్యి చాలా సింపుల్గా ఈజీగా తీసేయచ్చు. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. బెల్లం వేసాక ఆ సువాసన కూడా స్వీటు మనం వండుకున్నట్లే ఇల్లంతా సువాసన ఉంది, చాలా బాగుంది. ట్రై.